முப்பத்து மூவர் அமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும் கலியே துயில்எழாய் செப்பமுடையாய் திரளுடையாய் செற்றார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயில்எழாய் செப்பன்ன மென்முலைச் செவ்வாய்ச் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயில்எழாய் உக்கமும் தட்டொளியும் தந்துண்மணாளனை இப்போதே எம்மை நீராட்டேலோர் எம்பாவாய்.
33 కోట్ల దేవతలకు ఆపద రాకుండా ముందు నిలిచి యుద్ధభూమిలో శత్రువుల వలన కలిగెడి భయమును తొలగించు మహాబలశాలి మేల్కొనుము. వక్రస్వభావము లేనివాడా, రక్షణ చేయు స్వభావము కలవాడా, బలిష్ఠుడా, ఆశ్రితుల శత్రువులను నీ శత్రువులుగా భావించి వారికి భయజ్వరము కలిగించువాడా, నిర్మలమైన ఆకారము స్వభావము కలవాడా మేల్కొనుము. బంగారు కలశముల వంటి స్తనములు, దొండపండువలె ఎర్రని పెదవి, సన్నని నడుమును కలిగి ఉన్న ఓ నీలాదేవి, పరిపూర్ణురాలా, లక్ష్మీ సమానురాలా మేల్కొనుము. గాలివీచుటకు విసనకర్రయు కంచు అద్దమును మాకిచ్చి నీ ప్రియుడగు శ్రీకృష్ణునితో కలిసి మేము స్నానమొనర్చునట్లు చేయుము.